Hi bro, తెలంగాణనే కదా?
Hi. ఎస్, తెలంగాణ, పక్కా తెలంగాణ.
పక్కా తెలంగాణ. సో పక్కా తెలంగాణ కోసం మనం మాట్లాడుకుందాం.
ఎస్.
సో ఇప్పుడున్న పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డిది?
చాలా చండాలంగా ఉంది. దళిద్రమైన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి మొదలైండు, మోపయిండు.
ఆ.
మీరు ఒక లేడీస్, నేను చెప్పాలనో చెప్పొద్దో కానీ అయినా చెప్తా, నాకు సిగ్గు శరం అనేది ఏం లేదు.
ఉమ్.
కానీ ఆ బస్సు ఫ్రీ పెట్టిండు, జుట్లు జుట్లు ముడి వేసుకొని కొట్టుకుంటుండ్రు.
ఉమ్. ఆ. ఆ.
బ్రేక్ఫాస్ట్ అందులోనే, లంచ్ అందులోనే, డిన్నర్ అందులోనే, ఇంకా అందులోనే వండుకుంటారంట బస్సులో.
ఆ.
మొత్తం ప్రిపేరింగ్ బస్సులోనే.
ఆ.
బస్సులకు వాళ్ళేమో బస్సులకు మోప పెట్టిర్రు. ఈడనేమో ఇంట్లో మాకు బట్టలు ఉతికేది లేదు, వంట చేసేది లేదు, పెండ్లాము మేము తినేది లేదు, మేము ఆఫీస్కి పోయేది లేదు, పండ్లకు పోయేది లేదు, ఏం చేసేది లేదు.
ఉమ్. ఆ. ఉమ్.
ఆ దళిద్రమైన ముఖ్యమంత్రి అట్లా చేసిండు, ఈ రాష్ట్రాన్ని ముప్ప తిప్పల పెడుతుండు.
ఆ. ఆ. ఆ.
ఇంకోటి ఏంటంటే ప్రజలని మంచి చేసేది ఇవ్వాలి కానీ ఏదన్నా నీ కాళ్ళు మొక్కి అడిగినామా మేము బస్సు ఫ్రీ పెట్టమని?
మంచి కోసమే చేసిండంట కదా బస్సు. ఆడవాళ్ళకు కూడా ఒకటి సేఫ్టీ అనేది ఉండాలి, జాబ్స్ చేసుకోవాలి, ఫ్రీ బస్సు ఉంటే వేరే వేరే అంటే వేరే వేరే దేశాలకు కూడా వెళ్ళి వాళ్ళకంటూ ఒకటి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అందుగురించే మహిళలు 1, 2 దాకా దేశం పూట పడి తిరుగుతూనే ఉన్నారు బస్సులు ఎక్కి, ఎక్కడంటే అక్కడ ఫ్రీ బస్సు కదా అని.
ఆ.
వాళ్ళు బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళు ఎక్కడ వెళ్తుండ్రో వాళ్ళకిట తెలుస్తలేదు.
ఆ.
ఈడనే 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 అది ఏడన అడ్రస్సే తెలియదు అసలు, ఎందుకు పోతుర్రో తెలియదు.
ఆ.
ఈడనే ఈడనే ముందర వస్తుంది కదా స్టాఫ్, ఆడ ఆపండి ఆడ దిగిపోతామని.
ఆ.
అసలు బస్సు ఫ్రీ ఆయన కాలు మొక్కి అడిగినామా?
ఆ.
లోకం అడిగిందా?
ఆ.
ఎవడన్నా చెప్పిండా?
ఉమ్.
బియ్యం ఇవ్వండి, ఉప్పు పప్పులు ఇవ్వండి ఫ్రీగా, అట్లాంటి మంచి పథకాలు పెట్టండి అని ఇది ఒక బస్సు ఫ్రీ అని పెట్టిండు.
ఆ. ఆ.
సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డికి ఇంకా పొగుడుతుండ్రు చాలామంది, చాలామంది పొగుడుతుండ్రు, మంచి చేస్తుండ్రు.
ఉమ్. అవును.
మంచి ఏం మంచి చేసిండు? మహిళలకు 2500 మహిళలకు ఇస్తా అన్నాడు, అది ఇయ్యలే.
ఆ. ఆ.
రైతు బంధుకు రామ్ రామ్ చెప్పిండు, మళ్ళీ పింఛనికేమో జై భీమ్ చెప్పిండు, ఫ్రీ గ్యాస్ చెప్పిండు, ఫ్రీ కరెంట్ అన్నాడు, అది లేదు.
అవును. ఫ్రీ గ్యాస్ కూడా చెప్పిండు, ఫ్రీ కరెంట్. ఆ.
ఫ్రీ గ్యాస్ 500కి ఇస్తా అన్నాడు గ్యాసు.
అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అని అన్నారు 500.
ఒక్క రూపాయి పడలేదమ్మా, ఒక్క రూపాయి కాదు కదా, ఏది ఇయ్యలేదు.
ఆ. ఆ.
అన్ని హామీలు ఇచ్చి 4000 పింఛను ఇస్తా అన్నాడు, రూపాయి గతి లేదు.
ఆ.
ఉన్న 2000 ఇయ్యరా నాయన అంటే అవి గిట్ట ఇస్తలేరు.
ఆ.
ఖజానాలో ఒక్క రూపాయి గిట్ట లేదు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో జీరో బ్యాలెన్సు.
ఆ.
మళ్ళీ ఏమంటుండే తెలుసా, మేము అప్పులు కడుతున్నాం, మళ్ళీ ఇతర రాష్ట్రాలకి మేము బాకీ ఇస్తున్నాము, అప్పు ఇస్తున్నాం వాళ్ళకి, వాళ్ళని గుర్తించి వాళ్ళ బాధలు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం అని చెప్తుండు.
ఆ.
ఈ దళిద్రమైన ముఖ్యమంత్రి రేవంతి చౌటా దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి ఇట్లాంటి నేరాలు ఘోరాలు చేసుకుంటా బతుకుతుండు.
ఉమ్. ఆ.
ఈసారి నెక్స్ట్ ఈ సంవత్సరం గిట్ట ఉండడు అనుకుంటా నాకు తెలిసి.
ఆ. ఆ.
కాకపోతే ఈ 5 ఏళ్ళు ఉన్నాడు అనుకో.
అంటే ప్రజలే కదా తనని గెలిపించుకుంది. కేసీఆర్ పరిపాలన పోవాలి, రేవంత్ రెడ్డి పరిపాలన రావాలి అని చెప్పేసి తనను ఓడిపించి తనని గెలిపించుకున్నారు కదా.
ఎందుకు గెలిపించిన అంటే ఏదో లావు లావుగా మాట్లాడుతుండు, పేగులు తీస్తా, మెడలు వేసుకుంటా, అని అంటుండు. ఆయన పేగులు తీసి మెడలు వేసుకునే రోజులు గిట్ట దగ్గరలో ఉన్నాయి, అవి గిట్ట గుర్తుపెట్టుకోవాలి. ఏదో లావు లావుగా మాట్లాడుతుండు, మేము చేస్తాం, మంచి చేస్తా, మంచి చేస్తా, దొంగ దొంగ దొంగ, ఆయన దొంగ, ఆయన దొంగ, కేసీఆర్ దొంగ దొంగ అని అన్నాడు ముఖ్యమంత్రి. ఎన్నెన్నో చెప్పిండు. సరే ఒక ఛాన్స్ ఇద్దాము, బై లక్కులో దొరికింది ఆయనకు, అది గిట్ట ఛాన్స్ ఇయ్యడం మేము ఇయ్యలేదు అసలు. ఏదో ఛాన్స్లో దొరికింది, సరే ముఖ్యమంత్రి అయిండు, సరే మంచి చేస్తాడేమో అనుకున్నా. ఆయన పెట్టిన పథకాలలో 24 పథకాలు ఉన్నాయి, అందులో ఒక్కటే చేసిండు.
అవును.
ఆ బస్సు ఫ్రీ పెట్టిండ్రు, ఇంకా మీరు కొట్టుకోండ్రి, సావుండ్రి, ఎక్కడన్నా పోండ్రి.
బస్సు ఫ్రీ కూడా లైఫ్ లాంగ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారా? మధ్యలోనే స్టాప్ చేపిస్తారా?
మధ్యలో స్టాప్ చేపిస్తారమ్మా. డీజిల్ రేట్లు బీభత్సంగా ఉన్నాయి, డీజిల్ పెట్రోల్ రేట్లు బీభత్సంగా ఉన్నాయి. ఎట్లా అంటే అసలు మేమే పంపించుకోవాలంటే భయపడతాం, అట్లా ఉన్నాయి. అట్లాంటి దాన్ని బంద్ చేస్తారు, అది ఎక్కువ రోజులు ఉండదు. అది బంద్ చేసి మీరు బియ్యం ఫ్రీ ఇవ్వండి, ఒక్క బియ్యం ఒకటే ఫ్రీ ఇవ్వండి, ఉప్పు పప్పులు కానీ ఇట్లాంటివి ఇవ్వండి మంచివి. ఏమో అట్లాంటివి పెట్టకుండా వాని కాలు మొక్కి అడగలేదు, లోకమే అడగలేదు, బస్సు ఫ్రీ అని చెప్పిండు. ఈయన పెట్టిన కాడ ఈయన పెట్టిండు కదా ఇప్పుడు తెలంగాణలో, మళ్ళీ ఆంధ్రాలో పెడతారంట.
అవును.
ఇంకా ఇట్లా దేశమంతా బస్సు ఫ్రీ పెడతారంట. ఎవనికి కావాలి బస్సు?
అవును, ఆంధ్రాలో పెడతా అని చెప్పేసి నోటిఫికేషన్స్ వచ్చాయి.
అవును, ఎవడు అడిగిండు, ఎందుకు పెడుతుండ్రు? లోకం ఏమన్నా అడిగిందా? అదేమన్నా ఇంపార్టెంట్ పనియా? ఏమో ఉప్పు పప్పులన్నా ఏదన్నా మంచి పథకాలు ఇవ్వండి, లేకపోతే పింఛను పెంచండి, రైతు బంధు పెంచండి. ఇవన్నీ ఇవ్వకుండా దొంగ మాటలు చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయి ఎంతోమంది మీద కేసులు పెడుతుండు. ఇప్పటికీ మంచిగా మాట్లాడితే మొన్న భట్టి విక్రమార్క అడుగుతుండు, సిగ్గు లేకుండా ఎట్లా అంటుండు, కరెంటు పోతుంది అయ్యా అంటే ఏమంటుంది తెలుసా ఆయన? కరెంటు పోతా అని చెప్పిన వాళ్ళ మీద కేసులు పెట్టండి అని అంటుండు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అంతమంది మీద కేసులు పెడతాడా భట్టి విక్రమార్క?
ఓకే.
స్టేషన్లు సరిపోతాయని అడుగుతున్నా నేను. స్టేషన్లు సరిపోతాయి తెలంగాణ ప్రజల మీద అందరి మీద కేసులు పెట్టు, నీ స్టేషన్లు సరిపోతాయా లేదా, నీ ఇంటికి వచ్చి మేమేం చేస్తామో చూడు. అసలు కరెంటు పోతుంది అయ్యా అంటే కేసులు పెట్టమంటాడా? ఈ తెలంగాణ ప్రజలు ఎంతమంది ఉన్నారో అంతమంది మీద మీరు కేసులు పెట్టాలి, మేము పోవాలి. కరెంటు రాలేదని ఇప్పటికీ చెప్తున్నాం, కరెంటు పోతుంది, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నది, ఇప్పుడు లేదు అని చెప్తుంటే గిట కేసులు పెట్టానంట. స్టేషన్లు సరిపోతాయి. ఈ తెలంగాణ ప్రజలు మొత్తం కలిసి స్టేషన్లకు పోతే స్టేషన్లు ఈడ ఉన్న తెలంగాణ స్టేషన్లు అన్నీ సరిపోతాయా? స్టేషన్లు బద్దలు కావు, లేచిపోవు.
అవును. అవును.
ఆ భట్టి విక్రమార్క సిగ్గు లేకుండా భట్టి విక్రమార్క సిగ్గు లేకుండా ఎట్లా పడితే అట్లా చెప్తుండు, ప్రజలను ఎట్లా పడితే అట్లా తిడుతుండు, మళ్ళీ ఎట్లా పడితే అట్లా చెప్తుండు.
ఓకే. రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు.
ఏం ఫాలో అయ్యిండమ్మా?
అంటే కేసీఆర్ ఇట్లా అభివృద్ధి చేస్తున్నారు కదా, తన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం ఇప్పుడు దీని దగ్గరికి వెళ్తున్నారు కదా, సో కేసీఆర్నే రేవంత్ రెడ్డి ఫాలో అవుతుండ్రు అని చెప్పేసి పబ్లిక్ అనుకుంటున్నారు.
అవును,
అది ఎంత మాత్రం నిజం, ఎంత మాత్రం అబద్ధం అది?
ఆయన రేవంత్ రెడ్డి కొనుక్కుంటుండు వాళ్ళని, మీకు ఇన్ని పైసలు ఇస్తాం రా నాయన, మీరు నా పార్టీలో చేరండి, లేకపోతే ఉన్న పార్టీ ఊసిపోతుంది, మీరు రాండ్రి అని వాళ్ళ కాళ్ళు మొక్కుకొని అడుక్కుంటారు. మీ ఎమ్మెల్యేలు అందరు రాండ్రి, లేకపోతే మా బతుకు బస్ స్టాండ్ అవుతుంది, నేను ముఖ్యమంత్రిగా ఉండలేను, ఈ 5 ఏళ్ళలో ఉంటారా నాయన అని అన్నాడు. మొన్న ఇంటర్వ్యూలోనేమో నేను ఫేవిక్విక్ పెట్టుకున్న గుద్దకి నేను 5 ఏళ్ళు ఉంటా, 5 ఏళ్ళు ఉంటా, 10 సంవత్సరాలు నేను ఫేవికి వేసుకున్న కింద ఈ కుర్చీలోనే ఉంటా, సిగ్గు లేకుండా ఇవన్నీ మాట్లాడుతుండు.
ఓకే.
ఆయన ఏమని రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, నీకు పైసలు ఇస్తాం, ఎన్ని కోట్లు కావాలి, 5 కోట్ల తీసుకోండి, మీరు ఎమ్మెల్యేలు అందరూ నా దగ్గరికి రావాలని రప్పించుకుంటుండు. కానీ వీళ్ళేం సొంతంగా పోయి ఆడ కేసీఆర్ నిడిచిపెట్టి పోవడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
ఎమ్మెల్యేలు అందరూ సిద్ధంగా లేరు.
అంటే పైసలకి ఏదైనా చేస్తారా ఎమ్మెల్యేలైనా ఎవరైనా?
కేసీఆర్ పైసలకి ఏదైనా చేస్తారు, ఎంతకైనా దిగజారిపోతారు.
ఇప్పుడు పార్టీ మరి ఇది ఇప్పుడు రేవంత్ రెడ్డి పార్టీ వచ్చింది కదా, ఇది ఓడిపోయి మళ్ళీ కేసీఆర్ వస్తే మళ్ళీ కేసీఆర్ దగ్గరికి వచ్చేస్తారా వాళ్ళందరూ?
కేసీఆర్ దగ్గరికి నిజాయితీగా వస్తారు, డబ్బులు కాశపడి కాదు. ఆయన ఈ రాష్ట్రం తెచ్చిన ఘనత, 2 రాష్ట్రాలు విడిపోతే ఏమవుతుందంటే ఫండ్స్ వస్తాయి, ఎవరి రాష్ట్రం వాళ్ళకి బాగుపడుతుంది, మంచిగా వస్తుందని అట్లా కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. ఒకప్పుడు ఎట్లా ఉండే, ఎడారిగా ఉండే, ఒక జంగల్ లాగా ఉండే, అట్లాంటి ఏం లేకుండా అట్లాంటిది హైటెక్ సిటీ పోండి మీరు డల్లాస్ లాగా చేస్తాను.
అవును, రోడ్స్ కూడా ఏం లేకుండే.
నిజంగా చెప్తున్నా, డల్లాస్ లాగా ఉంది హైటెక్ సిటీ ఈరోజు.
ఓకే.
మళ్ళీ ఈయన వచ్చి ఈ సౌట దద్దమ్మ ఈయన వచ్చి రేవంత్ రెడ్డి ఏం చేసిండో, ఒక్క పని చేసిండో, ఒక్క పని చెప్పుండి ఆ బస్సు ఫ్రీ పెట్టిండు. కానీ ఇంకా వేరే పనులు ఏం చేయలే. అసలు రైతు బంధు ఇయ్యలే, పింఛన్ ఇయ్యలేదు, 2 లక్షలు రుణమాఫీ మొన్న మొన్న చేసిన అని అడిగిన డూపు రామన్న ఏమంటుండంటే సగం చేసిర్రు సగం చేయలే, అసలు 0% రా నాయన, అది చెయ్యలేదు.
2 లక్షల రుణమాఫీ అన్నారు కదా.
రైతులు రోడ్డు మీదకి వచ్చి నానా తిప్పల పడుతుండ్రు.
అవును.
అసలు మీటింగ్లు పెట్టి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద ధర్నాలు చేస్తుండ్రు. ఈ సౌట దద్దమ్మ ముఖ్యమంత్రి అట్లా చెప్తుండు. ఇంకేం చెప్పాలి?
సో ఇది వర్షాకాలం కదా, డ్రైనేజ్ లీకేజ్ చాలా అవుతుంది సిటీలో, ఎగ్జాక్ట్లీ సిటీలో అవుతుంది కదా.
అవును,
సో దానిపై ఏమైనా యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా ఇప్పుడున్న ప్రభుత్వం?
ఏడ తీసుకుంటారు అసలు వచ్చే పనులే చేస్తలేడు ఈయన, ఇంకా అదేం చేస్తాడు, డ్రైనేజ్ క్లీన్ చేస్తాడు ఆయన వచ్చి
డ్రైనేజ్ లో చాలా మంది కూడా చిన్న చిన్న పిల్లలు కూడా పడి చనిపోవడం కూడా చూస్తున్నాం మనం.
చెయ్యాలి. మళ్ళీ కేసీఆర్ ఉండింటే ఇప్పుడు వరకు అన్ని పనులు అవుతూనే ఉంటుండే. మళ్ళీ ఈ దద్దమ్మ వచ్చిన కాడ నుంచి ఒక పనులు గిట్ట లేవు.
దొడ్డికి పోయినా మూతి కడుక్కున్నాడు కేసీఆర్ వచ్చి.
రేవంత్ రెడ్డి దద్దమ్మ వచ్చినాక ఏం పనులు చేస్తలేడు అంటే వినిపించుకుంటలేరు ఎవరు. జాబులు ఇస్తాం అది ఇస్తాం అన్నాడు, నోటిఫికేషన్ వేయలే, ఇప్పుడు వరకు ఏం లేవు. ఈడ ప్రజలేమో పిచ్చోళ్ళు అయ్యి ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నారు. ఆయన ఏం చేయడమ్మా, అన్ని ఉత్తమ మాటలే, సొల్లు కబుర్లే, సొల్లు వేసుకోవడానికి పనికి వస్తాడు కానీ దేనికి పనికిరాడు. ఏదో లావు లావుగా మాట్లాడుతుండు, నేను నరుకుతా పీకుతా పేగులు మెడలు వేసుకుంటా ఊరేగుతా అంటే ఆడ బొందలగడ్డలు ఉంటాయి పేగులు, ఆడ పోయి తీసుకొని వేసుకొని ఊరేగు, ఎవడొద్దంటలేడు నిన్ను. కానీ ఇవన్నీ ప్రజలకు తప్పుడు హామీలు చెప్పి 500 గ్యాస్ ఇస్తాను, 500 గ్యాస్ ఇచ్చిండా, ఎవనికి ఇచ్చిండు, ఏడ ఇచ్చిండు, నాకు చూపెట్టి ఎప్పుడు ఇచ్చిండు?
ఇది పట్టుకో.
మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, ఏడ ఇచ్చిండు?
ఇగో
నీవు గిట్ట బాగున్నది, నీవు గిట్ట బాగానే ఉండవులే.
నీకు ఏమేమి ఇవ్వలేదు చెప్పు. నువ్వు రేవంత్ రెడ్డి నీకు ఏమేమి చేయలేదు, నీకు ఏమేం చేయలేదా చెప్పు.
అవును, ఏం చేసిండు చెప్పు, ఒక్కటి చెప్పు, ఏం చేసిండు? బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ ఎవడు పెట్టమన్నాడు, ఎవడు పెట్టమన్నాడు?
పెడతాడు వాడి ఇష్టం, వాడి ప్రభుత్వం వాడి ఇష్టము.
మేము అడిగినామా? వాడి ఇష్టమైతే ఇష్టం ఉన్నట్లు చేసుకొని బస్సు ఫ్రీ మేము అడగలేగా, అడిగినే చేయమంటున్నాం, మేము అడిగినవే చేయమంటున్నాం.
నువ్వు చెప్పేది విను, నువ్వు అడిగినే చేస్తుండు. నువ్వు ఇంతకుముందు రైతుల రుణమాఫీ కాలేదన్నావు.
ఏడ చేసిండు? ఏడయింది? ఏడయింది? నీకు ఒక్కనికి అయిపోతే సరిపోతుందా? తెలంగాణ ప్రజలు కావద్దు నీకు?
లవడాగా ఆగరా బాబు, ఎక్కువ తక్కువ మాట్లాడు తంత నేను.
తెలంగాణ ప్రజలు కనిపిస్తలేరా? తెలంగాణ ప్రజలు కనిపిస్తలేరా?
నువ్వు మాట్లాడ ప్రజలు, నేను అందులో రైతునే.
అవును, మళ్ళీ నీకు ఒక్కనికి అయితే సరిపోయానా? నాకు కావద్దా మళ్ళా?
నీకు అయిందా? నీకు పొలం ఎంత ఉందిరా?
నాకు కాలేదు కాబట్టి.
నీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది చెప్పి నాకు?
నాకు 3 ఎకరాల పొలం ఉంది.
3 ఎకరాలు. 3 ఎకరాలకి నీకు ఎప్పుడు లోన్ తీసుకున్నావు?
నేను ఎప్పుడో 2014లో తీసుకున్నా.
2014లో తీసుకున్నాడు ఈ మొగోడు. 2014లో ఏ మొగోడు పరిపాలించిండు? కేసీఆర్ గారు నీకు మొగుడు పరిపాలించింది.
అవును అవును, ఇప్పుడు కేసీఆర్ గెలిచింటే వస్తుండే కదా, మాకు మాఫీ అవుతుండేగా.
ఇంతకుముందు నా మొగుడు అన్నావా? ఏ చెప్పేది? అరే ఈ లవడగాడికి విన్నబెడి 2017-18లో మరి కేసీఆర్ గారు రుణమాఫీ చేశాడు కదా, అప్పుడు ఎందుకు కాదు నీకు లవడగాడికి? నీ చెవులో లవడ పెట్టుకున్నావా?
ఇప్పుడు గెలిచింటే ఇప్పుడు గెలిచింటే చేస్తుండే కదా, ఇప్పుడు గెలిచింటే చేస్తుండే కదా.
ఏం పెట్టుకున్నావు? అప్పుడేం లవడ పెట్టుకున్నావా? చెప్పేది వినవేంది?
మళ్ళీ ఇప్పుడు గెలవలే కదా.
అప్పుడు 2014లో తీసుకున్నాడు రైతు రుణం తీసుకున్నాడు 2014లో.
అవును అవును,
2016, 17, 18 ఆ మధ్య కాలంలో సంవత్సరానికి ఒకసారి విడతల వారీగా చేసిండు. అప్పుడు నీదెందుకు కాలేదు? అప్పుడు ఎందుకు కాలేదు?
అప్పుడు నీదయిందా?
ఇప్పుడు అప్పుడు నాది కాలేదు, ఇప్పుడైంది.
అప్పుడు నీదయిందా? మళ్ళా ఇప్పుడు అయ్యింది మళ్ళా.
నేను 2016లో తీసుకున్నాను రైతు రుణం. ఈసారి ఇదో విత్ ప్రూఫ్ లక్ష నేను తీసుకున్నది 60,000. కేసీఆర్ గారి పరిపాలనలో నేను తీసుకున్నది 60,000, కానీ ఇప్పుడు 1,60,000 అయింది. గో ప్రూఫ్, 1,60,000 రుణమాఫీ అయింది విత్ మొండి బకాయి.
ఇప్పుడు బదర్, ఇప్పుడు అమ్మా, ఇప్పుడు గెలిచింటే, అవును, ఇప్పుడు గెలిచింటే మా కేసీఆర్ సార్ చేస్తుండే కదా, ఒక్క దెబ్బకే అన్ని మాఫీ చేస్తుండే కదా, ఒక్క దెబ్బకి అన్ని రుణమాఫీ అవుట్ చేస్తుండే కదా.
చూసుకో. ఇలాంటి దద్దమ్మలు, ఇలాంటి ముళ్ళ పందులు, ఇలాంటి మనుషులు, ఇలాంటి దౌర్భాగ్యులు, ఇలాంటి వాళ్ళు ఉంటే ఇలా వలుస్తారు.
నీవు ఇప్పుడు ఆయన వచ్చిన, ఇప్పుడు ఆయన రైతు బంధు ఇయ్యలే, ఇప్పుడు రైతు బంధు ఇయ్యలే, పింఛన్ ఇయ్యలే, మహిళలకు 2500 ఇయ్యలే, గ్యాస్ బండ ఇయ్యలేదు, ఇవన్నీ ఇయ్యలేదయ్యా.
రైతు బంధు ఇస్తాడు, గాయర్ బండే కాదురా, గ్యాస్ ఇస్తాడు.
మీకు తెలియక రైతు బంధు రైతు మాఫీ చేసిండని మీకు ఇవన్నీ తెలియక కాడవాడుతుండ్రు.
ఇక
నీకు తెలియదు బదర్, రాజకీయం గురించి నీకు తెలియదు బదర్.
నువ్వు కూల్గా, నువ్వు కాపం. ఇక
ఊకో, నీకు అయిందని నువ్వు ఎగిరిపడుతున్నావు కానీ అట్లా ఏం కాలే, ఎవరు కాలే.
ప్రతి ఒక్కరికి అయింది. నీ కేసీఆర్ పరిపాలనలో నీకెందుకు కాలేదు?
నీకైతే నాకు కాలేదే, ఏ నాకు కాలేదే, నాకు కాలేదు, నీకు అయ్యింది. మళ్ళా నువ్వు తీసుకుపోయి నన్ను మళ్ళీ మాఫీ చేపిస్తా పోదామా?
కేసీఆర్ని అడగాలి కదా, రేవంత్ ఎందుకు అడుగుతాను? సరే సరే, వీడు 2014లో తీసుకున్నావు, నువ్వు ఎన్నిసార్లు రెన్యువల్ చేసుకున్నావు?
అవును, నేను అదే అంటే నువ్వు అది కాదు.
నీ రుణమాఫీ ఇప్పుడు కాలేదంటున్నావు కదా, ఎన్నిసార్లు రెన్యువల్ చేసుకున్నావు?
అవును కాలే, మరి ఎందుకు చేయలే నాకు? నాకు ఎందుకు చేయలే?
ఎన్నిసార్లు నువ్వు రెన్యువల్ అని చెప్తా విన.
నువ్వు ఎందుకు చేయలే? మళ్ళా
నువ్వు ఎన్నిసార్లు రెన్యువల్ చేసావు?
నీకు ఎందుకు చేయలే? ఇప్పుడు ఆయన ఎందుకు చేయలేదు?
వీడు రెన్యువల్ చేయలేదు, వీడు రెన్యువల్ చేయలేదు, వీడు మొండి బకాయి, వీడు మొండి బకాయి, వీడు మొండి బకాయి, పెద్ద మొండి, ఈ పెద్ద దొంగ, వీడే దొంగ, ప్రభుత్వం దొంగతనం చేస్తున్నా పట్టించాడు వీడు, వీడే దొంగ.
నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా? నీవు నీవే అన్ని దొంగ మాటలు చెప్తున్నావు. దొంగ మెసేజ్లు చూపిస్తే ఇక్కడ ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. గ్యాస్ బండ ఏది?
ఈ దొంగ మెసేజ్ ఇది.
500 గ్యాస్ ఏది?
అరే నేను నీలా కామన్ మ్యానే, ఈ దొంగ మెసేజా చూడు, ఈ దొంగ మెసేజా?
2500 మహిళలకు ఇస్తున్నాడు ఏది? రేవంత్ రెడ్డి 2500 ఎవరు?
పండవేడి తొక్కుతారు నాటకాలు దెంగ.
ఆయన ఎంతున్నాడు? 3 అడుగులు, 3 అడుగులు ఉన్నాడు. ఎంతున్నాడు? 3 అడుగులు ఉన్నాడు. మేం పండవేడి తొక్కుతామా, ఆయన పండవేడి తొక్కుతాడో చూద్దాం. రమ్మన్ రేవంత్ రెడ్డి, దమ్ముంటే రా చూసుకుందాం, రా ఎడికే.
రా, నువ్వు రా, నీ ఇంటికి నేనే వస్తా, చూసుకుందాం మళ్ళా.
పోదాంపా, ఇప్పుడు పోదామా?
పోదాంపా, ఇప్పుడే పోదాం. ఏందో తెలుసుకుందాం రేవంత్ రెడ్డి తోటి తెలుసుకో.
మాట్లాడతావా నువ్వు?
ప్రజాపాలన ఇది, ప్రజాపాలన ఇది, ప్రజాపాలన ఇది, ప్రజాపాలన ఇది, ఇది ప్రజాపాలననా?
మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా? నువ్వు ఎన్నిసార్లు రెన్యువల్ చేసుకున్నా నీకు రైట్ లేదు, నీ రైట్ ప్రజాపాలన ఇది.
ఇది ప్రజాపాలననా? ఈ ముఖ్యమంత్రిది ప్రజాపాలన ఇది?
నువ్వు
ఏం చేసిండు ముఖ్యమంత్రి? ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేసిండు?
గతంలో కేసీఆర్
ఏం చేసిండు ఈయన?
గారి పరిపాలన ఏం చేశారు చెప్పు?
ఏం చేసిండు ఈయన?
గతంలో కేసీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలన ఏం చేశారు?
గతంలో కేసీఆర్ 10 సంవత్సరాలు కండ్లల్లో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేసిండు నీకు తెలుసా?
ఏం చేశారు? అవునా? అందుకనే తిహార్ జైల్లో కూతురు కూర్చున్నది, ఈయనేమో ప్యాలెస్ లో కూర్చున్నాడు. అందుకనే కదా
ఎవరు తప్పు వాళ్ళు అనుభవిస్తారు తమ్ముడు, నీకు తెలియదు. కానీ
మరి, అందుకనే తప్పు చేసిన వాళ్ళని ఖండిస్తుండు కదా.
ఆమె తప్పు చేసిందో చేయలేదో నువ్వు చూడలే, నేను చూడలే.
ఇప్పుడు కూతురేమో దొంగతనం చేస్తే వీడేమో దారి మాటలు మాట్లాడతావు.
నీవు అన్ని దొంగ మాటలు మాట్లాడుతావు కానీ నువ్వు చెప్పింది ఏం నమ్మడానికి లేదు
దొంగలెవరో ప్రజలకు తెలుసు, దొంగలెవరో ప్రజలకు తెలుసు,
అసలు ప్రభుత్వం ఎట్లా చేంజ్ కావాలి?
బ్రదర్.
దొంగలెవరో ప్రజలకు తెలుసు.
దొంగలు ఎవరు?
తిహార్
కాంగ్రెస్ దొంగలు, కాంగ్రెస్ దొంగలు. ఎవరు దొంగలు?
జైల్లో ఉన్నది కాంగ్రెస్ వాళ్ళే.
అవును, కాంగ్రెస్ దొంగలు. వాళ్ళు గిట పోతురు
ఈయన క్లారిటీ వస్తుంది.
దగ్గర
తిహార్ జైలుకి, వాళ్ళు గిట పోతున్నారు, రెడీగా ఉన్నారు. ముఖ్యమంత్రి గిట పోతాడు, ఆయన గిట పోతారు. రాసి పెట్టుకో నువ్వు, ఆయన బిడ్డలు ఆడేస్తారు తిహార్ జైల్లో.
ఈయన అన్ని
అసలు
నీకు తెలియదు ముఖ్యమంత్రి గురించి,
ఈయనకు పేటిఎం ఈయన 15 రూపాయలు ఇచ్చి
ప్రభుత్వం ఎట్లా చేంజ్ కావాలనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి గురించి నీకు తెలియదు, రేవంత్ రెడ్డి గురించి నీకు తెలియదు.
పంపించారు ఛాయ్ తాగడానికి.
నువ్వు మాట్లాడకు. నీకేదో రుణమాఫీ అయిందని నువ్వు అన్ని ఫేకు డబ్బు డమ్మి తెచ్చి చూపెడితే ఈడ నమ్మడానికి ఎవరు సిద్ధంగా ప్రజలు ఎవరు లేరు ఈడ. నువ్వు ఏదో సొల్లు చెప్తే ఎవడు వినడానికి ఊకే ఈడ ఎవరు ఏం లేరు.
బొచ్చుగాడు ఈడ వచ్చిండు.
నువ్వు ఏది పడితే అది మాట్లాడడానికి ఈడ నమ్మడానికి ఎవ్వరు లేరు.
నీకు చదవస్తుందా? నువ్వు బ్రహ్మాండంగా చదువుతావా? నువ్వు బ్రహ్మాండంగా చదువుతావా?
బ్రహ్మాండంగా చదవడానికి నేను సిద్ధంగా లేను.
నువ్వు బ్రహ్మాండంగా
మాకు ఇంగ్లీష్ రాదు, మేము తెలుగే వేస్తాం, ఏలు ముద్ర వేస్తాం. రేవంత్ రెడ్డి ఏలు ముద్ర, రేవంత్ రెడ్డి ఏలు ముద్ర వేస్తాం తెలుసా?
సరే, తెలుగు వస్తా అన్నాడు కదా, తెలుగు వస్తా అన్నాడు కదా, నువ్వు మాస్క్ వేసుకున్నావు, తెలుగు చదువుతాన్నాడు కదా, తెలుగు మెసేజ్ ఇది, ఇది తెలుగు మెసేజే బ్రదరు, ఈ తెలుగు మెసేజే.
నీకొక్కనికి అయిందంటే కాదు, తెలంగాణ ప్రజలందరికీ కావాలి రుణమాఫీ, ఒక్కరికే అయితే కాదు.
ఇది చదువు, ఇది చదువు.
నాకు కాలే మళ్ళా. నేను అడుగుతున్నా, అయ్యా, నేను అడుగుతున్నా అంటే, అరే నేను అడుగుతా అంటే,
ఈయన మొండి బకాయి పెద్ద దొంగ ఈడు. రైతురుగో రిన్వల్ వడ్డీ కట్టకుండా నీకు వడ్డీ కట్టకుండా, నువ్వు వడ్డీ కట్టకుండా రిన్వల్, నువ్వు వడ్డీ కట్టకుండా నీకు అసలు ఇస్తారా?
నువ్వు కట్టినావా? నువ్వు కట్టినావా?
నేను కట్టినా, నేను కట్టినా కాబట్టి ఎడగట్టినా.
నేను కట్టినా మళ్ళా. నేను గిట్ట కట్టినా. నీకు తెలుసా? నీకు తెలుసా?
చూపెట్టు, నువ్వు చూపెట్టురా, చూపెట్టు కదా, ఇప్పుడు చూపెట్టు.
ఏం చూపెట్టాలి? నేను చూపెట్టేటప్పుడు చూపెడతా, చూపెట్టేటప్పుడు చూపెడతా. ఇప్పుడు ఎందుకు చూపెడతా?
నేను చూపెడుతున్నా కదా, నాది రుణమాఫీ అయింది, నాది రుణమాఫీ అయింది 1,60,000.
ఇప్పుడు చూపెట్టాలా? నీది అయిందంటే అయిపోదు, నీది అయిందంటే అయిపోదు, నీది అయిందంటే అయిపోదు.
చూడు చూడు
సరే
అందరి దగ్గర
చూడు
అన్న, ప్రభుత్వం అసలు ఎట్లా
కట్టడానికి డబ్బులు
చూడు, రైతు రుణమాఫీ అయింది చూడు.
చేంజ్ కావాలనుకుంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడున్న అసలు కాంగ్రెసే వద్దనుకున్నాం మేము.
కాంగ్రెస్ మరి అప్పుడు ఎందుకు కావాలనుకున్నారు కాంగ్రెస్?
చాలరా బాబు,
అసలు కాంగ్రెసే వద్దనుకున్నాం మేము.
అంటే పార్టీలు కొంచెం గొప్పగా చెప్తే ఆ పార్టీని కావాలనుకుంటున్నా మీరు?
6 నిమిషాలు అయింది.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పరిపాలన బాలేదని మీరే అన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన బాలేదని మీరే అంటున్నారు, ఎందుకు?
కేసీఆర్ దేవుడమ్మా, కేసీఆర్ దేవుడమ్మా, అందరికి మంచి చేసిండమ్మా కేసీఆర్.
మరి అప్పుడు ఎందుకు కేసీఆర్ దేవుడు కాలేదు మీకు?
ఈ చౌట ముఖ్యమంత్రి దద్దమ్మ రైతు బంధు పింఛని ఇవన్నీ కట్ చేసి అది మాఫీ చేసిండు అన్నాడు. కానీ దద్దమ్మ చెయ్యలేదు, చక్కగా చెయ్యలేదు. ఎవరికో నలుగురికి చేసిండు అంతే. దాన్ని పట్టుకొని చేసిండు చేసిండు చేసిండు. ఏడ చేసిండ్రా నాయన? రైతులు ధర్నాలు చేస్తుండ్రు రోడ్ల మీదకి వచ్చి, అది చేయండి అని చెప్తున్నాం. ఈ అంతా తెలియనాక డూబు వాళ్ళు వచ్చి డూబు అన్ని చూపిస్తే అవి నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈడ ఫేక్ అన్ని ఉత్తమ మెసేజ్ వచ్చింది అంతే.
అవన్నీ ఫేక్ అంటారా?
ఆయనకు మాఫీ అయిందా ఏంది? అవన్నీ ఏం కాలే, అన్ని డూబు, అవన్నీ నమ్మకండి. ఈ ముఖ్యమంత్రి దద్దమ్మ మాటలు మాట్లాడి మళ్ళీ కేసీఆరే రావాలి, కారే రావాలి, ఈసారి వస్తుంది.
మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటున్నారు మీరు, అంతేనా? 5 సంవత్సరాలు ఆగాలి కదా మరి.
5 సంవత్సరాల లోపు 5
5 సంవత్సరాల దాకా రేవంత్ రెడ్డినే ఉంచుతారా ఇక్కడ?
ఇంకో టైర్ ఏమో తిహార్ జైల్లా, తిహార్ జైల్లా, తిహార్ రేవంత్ రెడ్డి తిహార్ జైలు పోతుండు.
కాదు అన్న,
ఆగు నీవు ఊకో. రేవంత్ రెడ్డి తిహార్ జైలు పోతాడు చూడు.
గూడెం మైపాల్ రెడ్డి మీద.
తిహార్ జైల్, తిహార్ జైల్, ఏయ్ తిహార్ జైల్, తిహార్ జైలు రాసి పెట్టుకో. రేవంత్ రెడ్డి పోతుండు బిడ్డ, రేవంత్ రెడ్డి తిహార్ జైలుకు పోతుండు, నువ్వు రాసి పెట్టుకో.
సరే అన్న, అన్న అన్న
నీకు రుణమాఫీ అయిందని నువ్వు అనుకుంటున్నావు కానీ ఎవరు కాలే ఈడ తెలంగాణ ప్రజలకు కాలేదు.
అన్నా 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 ఒక్క నిమిషం.
నీకు ఒక్కనికి అయింది అనుకుంటే కాలేదు.
ఇది కనుక రేవంత్ రెడ్డి చూసినాకో రేపు పొద్దుగాల నువ్వు ఉంటావు టీఆర్ జిల్లా.
ఉండం ఉండం, బరాబర్ పోదాం. మేము తెలంగాణలో పుట్టినాం, మేము ఈడనే పెరిగినాము.
మేము కూడా తెలంగాణ ఆంధ్రలో కాదు, మేము కూడా.
ఎవరు పోతారో చూద్దాం, ఎవరు పోతారో చూద్దాం.
ఇగో అన్న, ఇగో నీకు శాత కాక, ఇగో చూడు, నీకు శాత కాకపోతే నేను చెప్తున్నా నీకు ముఖ్యమంత్రి ఏం చేసి, ఒక్క నిమిషం, వచ్చి ఎన్ని నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి?
ఎవరు పోతారు? ఏం చేసిండు అయ్యా ఈ ముఖ్యమంత్రి? ఏం చేసిండో చెప్పండి. ఈ ముఖ్యమంత్రి ఏం చేసిండో ఒక్క మాట చెప్పిండు.
ఒక మాట చెప్పు, ఎన్ని నెలలు అవుతుంది?
మళ్ళీ ఎందుకు చెప్పిండు?
ఏమి ఆగుబా, ఈ టైం పడుతుంది.
8 నెలలు అవుతుందన్న, 8 నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి వచ్చి.
ఎందుకు చెప్పిండు?
తెలంగాణ 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు టైం పడుతుంది రానికి, ఆయన కూడా 10 సంవత్సరాలు కావాలి, టైం పడుతుంది. నీ రైతు బంధు అంటున్నావు కదా, నీకు రైతు జాగానే ఇస్తాడు, ఇంత తీసుకొని దాంట్లో ఇల్లు కట్టుకో, పుణ్యానికి ఇస్తాడు అప్పుడు.
మళ్ళీ మంచిగా చేసిండుగా. ఇప్పుడు రైతు బంధు ఏమి ఇయ్యలే మాకు, పింఛన్ పైసలు ఇయ్యలే.
అరే నీకు శాతగానప్పుడు ఎందుకు కాదు, నీకు శాతగాని పని చేయనీకి శాతగానప్పుడు బాయ్, నీకు ఒక్క నిమిషం, నీకు శాతగానప్పుడు నీకు రైతు బంధు, నీకు రైతు బంధు ఎందుకు?
నీకు తెలియదు నీకు
నువ్వు కష్టపడి పని చేసుకో బాయ్. అది కాన గవర్నమెంట్ మీద బతికే బతుకో, కుక్క బతుకు అది కూడా బతికేనా అని ఒక మాట అర్థం కాదు.
రైతులకు ఎందుకు ఇస్తాను చెప్పిండు అన్న ముఖ్యమంత్రి?
అరే గవని కాదు, అరే నేను కూడా ఇస్తా ఉంటా 1,00,000 రూపాయలు, నా మీద బతుకుతావా? పని చేసుకొని బతుకాను.
రైతు బంధుకి హామీ ఎందుకు ఇచ్చిండు మళ్ళా ఆయన?
అరే ఇస్తారు బాయ్, బరాబర్ ఇస్తారు. ఆమెలో చాలా మంది ఇచ్చారు, అన్ని నష్టం చేస్తారు మళ్ళీ అవి లెక్క పెడతలేను.
ఎందుకు ఇచ్చిండు మళ్ళా? అవి వాళ్ళని అడగాలి. ఈయన చేసిండు కాబట్టి ఈయనని అడుగుతున్నా నేను.
నువ్వు పోయి ఆయన అడుక్కో మళ్ళా, ఏడు అడుగుతున్నావు
మళ్ళీ నేను ఆయననే అడుగుతున్నా, ఎందుకు చెప్పినావు అయ్యా ఈ మాటలన్నీ? మళ్ళీ ఏవి జీరో కాదు
మళ్ళీ కేసీఆర్ కానా?
అన్న రీసెంట్ గా సిద్దిపేటలో ఒక రేప్ కేసు జరిగింది కదా, దానిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు కదా.
అవి మనకు తెలియాలి, అవి మనకు
తీసుకుంటలేరు.
అది
మళ్ళీ
తెలియదు, అవి
గవర్నమెంట్ కదా
అట్లాంటి గురించి మాట్లాడుతూ ఎందుకు
అవసరం లేదు మనకి.
అన్న.
లేదు, ఎందుకు లేదు,
అన్న ఒకటి గవర్నమెంట్
రైతు బంధు రాలే 2 లక్షలు, నా రైతు బంధు కావాలి, ఇంకేం వద్దు నాకు, నా రైతు బంధే కావాలి నాకు.
ఎందుకు లేదు, ఎందుకు లేదు, ఎందుకు లేదు అంటున్నా, ఎందుకు లేదు, ఎందుకు లేదు?
ఏంది
మళ్ళీ ఎందుకు చెప్పిండు
అన్న అన్న ఒకటి పాయింట్, లేడీస్ కి అంటే లేడీస్ కి ఎలాంటి సేఫ్టీ లేదా ఇప్పుడు?
దాని గురించి ఎందుకు మాట్లాడతలేవు? అరే
ముఖ్యమంత్రి? ఎందుకు చెప్పిండు?
లేడీస్ కి ఎలాంటి సేఫ్టీ లేదా ఇప్పుడు?
సేఫ్టీ ఉంది దాని.
మరి ఎందుకు యాక్షన్ తీసుకోరు?
ఎందుకు లేదు?
అరే
ఎందుకు యాక్షన్ ఇలాంటివి చాలా చూస్తున్నాం కదా మనం, మరి ఎందుకు యాక్షన్ తీసుకోరు?
చూస్తున్నా అంటే ఒక్క నిమిషం, అది నీ ఇంటికి అయిందా ఇప్పుడు?
నా ఇంటికైతేనే తీసుకో అంటే
ఈయన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఏ ఆడపిల్లకైతే
ఇంటికైతే అట్లా
ఆగాగు, ఒక్క నిమిషం,
చూసుకోరా?
కాదు బ్రదర్,
ఒక్క నిమిషం,
ఏ
మహిళలందరూ
ఒక్క నిమిషం, ఆగానా?
ఆడపిల్లని చూసుకోరా?
నీ ఇంటికి కాలే కాబట్టి నువ్వు బయటికి రాలే. ఒక్క నిమిషం, నీ ఇంటికాడ అయినప్పుడు నువ్వు బయటికి వస్తావు.
ఆహా, అయితే బయట జరిగే వాళ్ళందరూ బయట జరిగే వాళ్ళందరూ ఎన్ని కేసులు జరుగుతున్నాయి అంటే నెలకు ఒక కేసు వస్తుంది, నెలకు ఒక కేసు పట్టించుకుంటారు, వదిలేస్తారు, అంతేనా?
అర్థమైందా? ఒక్క నిమిషం. అరే అరే ఆ పని ఎందుకు వదిలేస్తారు? పట్టుకుంటారు, బరాబర్ పట్టుకుంటారు.
పట్టుకుంటున్నారు. ఒక సంవత్సరం 2 సంవత్సరం జైల్లో పెట్టేసి వదిలేస్తున్నారు కదా.
మళ్ళీ మీరు వాయిస్ తీసుకొని మీరేం చేస్తున్నారు? న్యాయం చేస్తుర్రా?
తీసుకుంటున్నాం. మా మీడియా వల్ల 100% న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
అందుకే తెలంగాణ ఎంత బాగుపడ్డది.
మరి మీ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బాగుపడుతుందా?